క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మొదటి పఠనంలో, భక్తి కీర్తనలో మరియు సువిశేషంలో కూడా మనకి ఒక గొప్ప సత్యాన్ని, సందేశాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నారు. నీవు మంచి చేస్తూ ఉన్నప్పుడు, నీవు మంచిగా జీవిస్తూ ఉన్నప్పుడు నిన్ను చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు, హింసలకు గురి అవుతావు. మంచికి ఎప్పుడు కూడా చెడు ఎదురవుతుంది అంటూ ఉంటారు. అర్థమైంది కదా? ఆ విధంగా నీవు కష్టపడుతూ ఉన్నప్పుడు నిన్ను ఎప్పుడు కూడా కిందకు తొక్కాలని చాలామంది చూస్తారు. కానీ భయపడకు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని మొదటి పఠనంలోను, అదేవిధంగా భక్తి కీర్తన 34వ భక్తి కీర్తన చాలా మంచి భక్తి కీర్తన. వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉన్నాడు అని చాలా చక్కని వాగ్దానాన్ని మనకు దయచేస్తూ ఉన్నారు. అయితే వేదన అనేది ఎప్పుడు కలుగుతుందంటే, మన అనుకునే వాళ్ళే మన మీద తిరగబడినప్పుడు, లేకపోతే మనం మంచి చేస్తూ ఉన్నప్పుడు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నప్పుడు మనకి ఈ వేదన అనేది కలుగుతూ ఉంది. ఈరోజు సువిశేషంలో మనం చూస్తే యూదులకు దూరంగా గలిలయ సీమలో సేవలు చేస్తూ ఉన్నప్పుడు, పర్ణశాల పండుగ వచ్చినప్పుడు సొంత బంధువులే ప్రభువుని, యేసు ప్రభువుని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈయన ఎక్కడి నుంచి వచ్చాడో మనకు తెలీదా అంటూ వారు మాట్లాడడం మనం వింటూ ఉన్నాం. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అక్కడ యేసు ప్రభువు మనకి గొప్ప సత్యాన్ని నిరూపిస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో నువ్వు ఏ విధంగా ఉంటావు అన్నది మనం యేసు ప్రభువు నుండి నేర్చుకోవాలి. ఆయన వెనకకు తగ్గలేదు, వెనకడుగు వేయలేదు, ముందుకు సాగుతూనే ఉన్నారు. మనం మంచి చేస్తూ ఉన్నప్పుడు, మనం చక్కగా ఎదుగుతున్నప్పుడు మనకి ప్రాముఖ్యత పెరుగుతుంది, మన పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా మనకి మనల్ని కిందకు తోయడానికి, మనల్ని విమర్శించడానికి, మనల్ని కూలత్రోయడానికి చాలామంది తయారవుతారు. ఇటువంటి సమయంలో నీ ముందు రెండు అవకాశాలు లేకపోతే రెండు చాయిస్లు ఉంటాయి. ఒకటి, ఇవన్నిటికి భయపడిపోయి పారిపోవడం, వెనకడుగు వేయడం, లేదా ఏదేమైతే అవని నేను ముందుకు సాగుతాను అని ముందుకు వెళ్ళడం. ఈ రెండాట్లో యేసు ప్రభువు రెండవ దాన్ని ఎంచుకుంటూ ఉన్నారు. ముందుకు సాగే ఆ యొక్క అవకాశం, చాయిస్ని ఆయన ఎంచుకుంటూ ఉన్నారు, ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి నీవు నేను ఏ విధంగా ఉంటూ ఉన్నామని ఆలోచన చేద్దాం. ఫియర్ అన్న పదం ఇంగ్లీష్లో యొక్క మనం అంటాం భయపడ్డం, దాన్ని ఇంగ్లీష్లో ఫియర్ అంటాం. ఫియర్ అన్న పదానికి రెండు అర్థాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. FEAR. దీన్ని విడదీస్తే Fear everything and run. ప్రతిదానికి భయపడిపోయి పారిపోవడం, వెనకడుగు వేయడం. రెండవది ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్. దాన్ని ఎదుర్కొని మనం నిలబడ్డాం. మరి నువ్వు ఏ చాయిస్ని నువ్వు స్వీకరిస్తున్నావు? యేసు ప్రభువులాగా ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్ అంటున్నావా? ప్రతిదాన్ని కూడా నువ్వు నిలదొక్కుంటూ నిలబడగలుగుతున్నావా? లేకపోతే భయపడి పారిపోతున్నావా? ఒక్కొక్కసారి ఈ యొక్క భయాలు అనేవి ఎక్కడి నుంచో రావు. మనం బాగా ప్రేమించే వారి దగ్గర నుంచి, లేకపోతే మనం ఎవరినైతే మన వారిగా ఎంచుకుంటాం వారి నుంచి, లేదా మన కుటుంబ సభ్యుల నుంచే రావచ్చు, మన బంధుమిత్రుల నుంచే రావచ్చు మనకి వేదన అనేది. అటువంటి సమయంలో నీవు నిలబడగలుగుతున్నావా? ముందుకు సాగుతున్నావా? లేకపోతే వాళ్ళు నన్ను మోసం చేశారు, వారు ఇలాగ ఉన్నారు అలాగ ఉన్నారని వెనకడుగు వేస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేసుకొని దేవుణ్ణి ఎదగడానికి ఎప్పుడు కూడా మంచి పని చేయడానికి వెనకడుగు వేయవద్దు, ఎవ్వరికి భయపడవద్దు. మంచి పని చేసుకుంటూనే పోవాలి. మంచికి ఎప్పుడు చెడు ఎదురవుతుంది అన్నటువంటి మా అంశాన్ని మనసులో పెట్టుకొని మనం ఎప్పుడు కూడా మంచి చేసుకుంటూనే పోదాం. అందరూ మనల్ని గుర్తించక్కర్లేదు, దేవుడు గుర్తిస్తారు. అందరూ మనల్ని మెచ్చుకోక్కర్లేదు, దేవుని యొక్క మెప్పును మనము పొందుతాం. సో ఆ విధంగా నిజాయితీగా, నీతిగా, ఆత్మయందును సత్యమందును ఆరాధించే భక్తులుగా మనం ఎల్లప్పుడూ కూడా మంచిని చేపడుతూ మంచి పనులు చేస్తూ మరి మనము సత్పురుషులుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దుష్టులు నాశనమైపోతారు అని భక్తి కీర్తనలో మనం వింటాం. కాబట్టి మనం ఎప్పుడు కూడా సత్పురుషులుగా మనము దేవుని యొక్క దీవెనలు పొందడానికి, దేవుని నీడన బతకడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.